హైదరాబాద్ నేను చాలాసార్లు చెప్పాను ఉండి ఉండేది ఏంటి ఉండేది ఉండేదని ఆవేళే గుజరాల్ గారి కొడుకు చెప్పాడు గుజరాల్ గారి కొడుకు ఆవేళే పార్లమెంట్ రాజ్యసభలో మాట్లాడితే ఏంటిది పదేళ్ళు అంటారు మాకు ఐదేళ్ళు అన్నారు చండీగరు ఇప్పటికీ చండీగరే హైదరాబాద్ ఇంక శాశ్వతంగా క్యాపిటల్ అయిపోయినట్టే ఎందుకంటే ఈవేళ హైదరాబాద్లోనే ఉండుంటే మనం వెళ్ళిపోతున్నాం బయటకంటే హైదరాబాద్ జనం ఒప్పుకోరు ఎందుకంటే క్యాపిటల్ రాజమండ్రిలో తీసుకొచ్చి మెడ్రాస్ క్యాపిటల్ పెడతాం ఎక్కడంటే మనం కాదంటామా రండి రండి ఇక్కడ పెట్టుకోండి ఎందుకంటే రాజమండ్రి స్టేటస్ పెరుగుతుంది వాల్యూలు పెరుగుతాయి అన్నీ పెరుగుతాయి హైదరాబాద్ అనేది రెండు రాష్ట్రాలకు రాజధాని అంటే వాళ్ళకి దాని స్టేటస్ వేరు సరే ఆ కారణాలు ఏంటన్నది ఇప్పుడు చాలా అందరం చాలాసార్లు అనుకున్నాం రాత్రి రాత్రి వచ్చేసి బస్సులో ఉండి పరిపాలన చేసే పరిస్థితి వచ్చింది ఎందుకు వచ్చింది అన్నది అందరికీ తెలుసు పర్యవసానాలు ఏమవుతున్నాయి కూడా అందరికీ తెలుసు సరే రెండోది కొత్త విషయం కాదు ఇది ఈనాడు మీద రాయటం వల్ల అది ఆయనే ఆయన ఎఫిడవిట్లోనే రాసుకుంటారు రామోజీరావు గారు నేను ఈనాడు అనే దాంట్లో వ్యతిరేకంగా రాస్తున్నాను కాబట్టి నన్ను ఇలా కక్ష సాధిస్తూ నా ఆర్థిక మూలాలను కొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని ఇప్పటివరకు ఎప్పుడైనా రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈనాడుకి సంబంధించినటువంటి ఏదైనా ఆఫీస్ మీద దాడి కానీ ఈనాడు జర్నలిస్ట్ మీద దాడి కానీ ఎప్పుడైనా చేశాడు ఆయన వాళ్ళిద్దరు ఎవరైనా ఇద్దరు చెప్పేవారు ఈనాడు మాకు వ్యతిరేకం అని ఈనాడు జ్యోతిని కూడా అంటారుగా ఈనాడు జ్యోతి ఆ రెండు పత్రికలు మాకు వ్యతిరేకం ఈయన ఏమో దాన్ని పెంచాడు నాలుగో ఏదో చేశాడు టీవీ ఫైవ్ ఏబిఎన్ ఇవన్నీ ఛానల్స్ వచ్చాయి కదా కానీ నాకు అసలు అర్థమైంది మీరు అందరూ పాత్రికేయులు ఉన్నారు ఒక విషయం చెప్పండి మీకు రవిప్రకాష్ అనే పేరు గుర్తుందా రవిప్రకాష్ టీవీ నైన్ అంటే ఆయన ఇంటి పేరు అది టీవీ నైన్ రవిప్రకాష్ అన్నవాడు ఎలా తెలుసు మనకి టీవీ నైన్ కాబట్టి తెలుసు అంతకుముందు జమినీలో చేసినప్పుడు కూడా నాకు తెలుసు తర్వాత టీవీ నైన్ పెట్టాడు టీవీ నైన్ పెట్టి ఎలా సక్సెస్ అయ్యాడో మనకు తెలుసు పెట్టుబడి ఎవడ ఇచ్చాడో మనకి ఎవరికైనా తెలుసా డబ్బు ఎవడ పెట్టాడో ఎవరికైనా తెలుసా టీవీ నైన్ రవిప్రకాష్ అన్నవాడు ఇప్పుడు ఎక్కడున్నాడో వాడికైనా తెలుసా అతను అరెస్ట్ చేసి జైలుకి పోయిపోయారని సంగతి తెలుసా ఎప్పుడన్నా ఒక్క డోర్ చంద్రబాబు నాయుడు కానీ కమ్యూనిస్టులు కానీ నేను కానీ కాంగ్రెస్ కానీ ఇన్ని పార్టీలు ఉన్నాయి ఇంకా రామోజీరావు గారికి ముప్పై నాలుగు బిజినెస్లు ఉన్నాయి రవిప్రకాష్ ఒకటే కదా వ్యాపారం జర్నలిజమే కదా అతను వృత్తి అందులోనే కదా వచ్చాడు ఒక జర్నలిస్ట్గా స్టార్ట్ చేసి టీవీ నైన్ అన్న దాన్ని ఇంటర్నేషనల్గా నేషనల్గా బాగా పెద్దది చేశాడు అన్నది ఎవడికి క్రెడిట్ అంటే మన అందరం ఇచ్చేది టీవీ నైన్ రవిప్రకాష్కే రవిప్రకాష్ అంటే నీ పర్సనల్గా పడకపోవచ్చు అది వేరే విషయం కానీ ఎవడు పెంచాడు రవిప్రకాష్ పెంచాడు సరే వెనకాలంలో వాళ్ళు డబ్బు పెట్టిన వాళ్ళు అతను కలెక్ట్ చేసుకోకుండా ఉన్నారేమో అందుకునే అంత బాగా పెంచగలిగాడేమో ఇవన్నీ ఏమో కా ప్రకాష్ అన్న రవిప్రకాష్ అన్నవాడు పెంచాడని తెలుసు ఈ వ్యాలిటీ వరకు పత్రికా వాడిని తీసుకెళ్ళి లోపలతారా మీరు ఏంటి అన్యాయం అని ఒక్కడ మాట్లాడా నేను మాట్లాడదాం అనుకున్నాను నాకు దొరకడే మనిషి ఏం చేశాడు ఏం తప్పు చేశాడు ఎక్కడున్నాడు అసలు రవిప్రకాష్ వినబడితే నువ్వు టీవీ కానీ చూస్తే వచ్చి బయటికి రా అసలు నీ మీద జరిగింది ఏంటో దాడి ఒక్క రామోజీరావు గారికి ఆయన ఈ రాష్ట్రంలో అతిపెద్ద పారిశ్రామికవేత్త కాబట్టి ఆయనకి ఏం జరిగినా చంద్రబాబు గారికి కోపం వస్తుంది బీజేపీ వారికి వస్తుంది కమ్యూనిస్ట్కి వస్తుంది అందరికీ కోపం కాంగ్రెస్కి వస్తుంది అందరికీ కోపం వస్తుంది వేళ వరకు ఆయన వల్ల మార్గదర్శి చిట్ ఫండో మార్గదర్శి ఫైనాన్షియల్స్ ఆ గోడో మాట్లాడుతుంటే అంత కోపం వచ్చింది మీకు ఓకే పాత్రికేయుడు మీదకి వెళ్తే కోపం రావాలి రవిప్రకాష్ మీద ఎందుకు రాలేదు కోపం కోర్టుకు వచ్చింది కోపం తెలుసా మీకు కోర్టు అంది ఏంటిది ఏంటి ఎందుకని పెట్టారు వాళ్ళు జైల్లోన ఇష్టం ఇది తీసుకెళ్ళి ఇరవై రోజులు లోపల పెడతారా ఇమీడియట్గా పేలు ఇవ్వండి అని కోర్టు అంది అది చదివిన తర్వాత నాకు తెలిసింది ఏమని ఓహో ఇతను లోపలికి కూడా వెళ్ళాడు అనమాట ఏంటి అతను వ్యాపారం ఇవ్వడం లోపలికి వెళ్ళవలసి వచ్చింది అది పైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు గొడవ పడ్డారు వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసుకున్నారు దాంతో లోపలి వెళ్తే లోపల పెట్టారు ప్రభుత్వాలు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి లోపల పోయాడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ప్రభుత్వాలు అనుకూలంగా ఉన్నాయి రామంజీవరావు గారు ఆయిగా వ్యాపారం చేసుకున్నాడు వేల కోట్లలోకి వ్యాపారాన్ని పెంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు తప్పు అన్నాడు ఈయనేమో నీ తప్పని ఈయన రాస్తాడు ఆయనేమో నీ తప్పుని లోపలేస్తాడు తప్పేంటి ఇందులోను ఇది అన్నది కాదు సుప్రీంకోర్టు జడ్జి గారు అన్నాడు రాజశేఖర రెడ్డి మా మీద కక్ష సాధిస్తున్నాడంటే సుప్రీంకోర్టు జడ్జి గారు స్వయంగా ఏం చెప్పాడంటే ఏముందా నీ చేతిలో పేపర్ ఉంది నువ్వు వాళ్ళ మీద రాస్తున్నావు వాళ్ళ చేతిలో ప్రభుత్వం ఉంది నువ్వు చేసే తప్పులను బయటకు తీస్తున్నారు ఇదేంటి పెద్ద విచిత్రమే ఉంది అని సుప్రీంకోర్టు జడ్జి గారు బెంచ్ మించి కామెంట్ చేశాడు ఇందులో ఏంటి విచిత్రమే నాకు ఇది ఇది ఒక్కటే నా ఒక్క ఒక్క రామోజీరావు గారు మాత్రం ఎప్పుడూ ఇవ్వనుకూడదండి ఆయన ఏమైనా అరెస్ట్ చేశారా ఆయన ఆయన వెళ్ళి సిఐడి వాళ్ళు ఎలా మాట్లాడారు తెలుసా సార్ సార్ చెప్పండి సార్ అండి ఏంటి నా కర్మ కాకపోతే ఏంటిది సార్ సార్ నోట్ చేసుకోవచ్చండి ఇది ఇది మీతో అన్నాను ఇది కాదు కానీ ఇంకా నేను చెప్పను చెప్పలేను ఇది ఎనభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ మీరు అదే పద్ధతిలో ట్రీట్ చేస్తే వేరు నిజమే వయసు పెద్ద అయింది ఆయన ట్రీట్ చేయడం నాకు ఇష్టం లేదు అసలు నేను అరెస్ట్లే తప్పు అంటాను అది రే ఎందుకు అరెస్ట్ చేశారు నేను అరెస్ట్ వెంటనే చెప్పాను తప్పు ఇది ఆర్థిక నేరాల్లో ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేయడం ఎందుకు మీరు అతను వ్యాపారం మిగించండి అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయగానే అతనికి మళ్ళీ అరెస్ట్ చేసి సపోర్ట్ చేయడం అతను లోపలికి వెళ్ళి ఇక అతను కమిట్ అయిపోతాడు ఒకవేళ కన్ఫ్యూస్ అవుదాం అనుకున్నా తప్పు చేసిన గురి నిజమైన చెప్దాం అనుకున్నా ఇక జైకి జరికెళ్ళి వచ్చాక అలవాటు అయిపోతుంది హ్యాపీగా ఉంది లోపలే బాగుంది మీరు బయటకన్నాను నిజంగా అంతే మీరు ఎవడన్నా వెళ్తే తెలుస్తుంది జైల్లో మనకి ఎక్కడికన్నా చాలా బాగుంటుంది అందులో ఇలా రిమాండ్ ప్రిజనర్స్ మంచి చేత ఏం పని చేయించడం అక్కడ కూర్చోవడం ఆయన టైంకి భోజనం పెడతారు ఎవడికైనా దీర్ఘ రోగాలు ఉన్నవాడు అక్కడికి వెళ్ళి నల్లాళ్ళు ఉండి వస్తే రోగాలన్నీ సెట్ అయిపోతాయి ఎందుకంటే మన సత్యనారాయణ గారు వాళ్ళు చెప్తుంటారు మూలికా వైద్యం ఈ వైద్యం అంతా లోపల చేయిస్తారు మనం తెల్లారకుండా భోజనం చేసేయాలి చీకటాడకుండా భోజనం చేసేయాలి టైమింగ్స్ అక్కడ ఆ టైంకే భోంచ్ చేయాలి షుగర్ బీపీ అన్ని డాక్టర్లో చూస్తుంటారు రో నీకు కావాలంటే అలా వాకింగ్ చేయడానికి మూడు వందల ఎకరాలు జైలు మనకి మనకి రాజమండ్రిలో ఏంట్రా అంటే వైభోగం అంతా జైలే టీవీ నైన్ రవిప్రకాష్ ఏమైపోయాడని కూడా ఆలోచించినటువంటి వాళ్ళు ఈనాడు రామోజీరావు గారి మీద అంత బాధపడుతుంటే ఇది బాధ సహేతుకమైనటువంటి బాధ కాదు కేవలం మీకు ఉపయోగపడ్డాడు కాబట్టి మీకు ఆయన రాజగురువు కాబట్టి రేపు పొద్దున్న ఆయన పేపర్ వల్లే మేము నెగ్గలం అనే ఆలోచనలో మీరు ఉన్నారు కాబట్టి ఆయన్ని కొంచెం అలా చెప్తూ మాట్లాడుతూ ఉన్నారు కానీ మీరు నిజంగా రవిప్రకాష్ని అర్థం చేసినప్పుడు కూడా మీరు ఖండించి ఉంటే అప్పుడు రవిప్రకాష్ కూడా ఆర్థిక దాంట్లోనే వెళ్ళాడు లోపలికి వెళ్ళినప్పుడు వెంటనే అదేంటే ఇదేంటి రవిప్రకాష్ అన్నాడు పారిపోతాడు రిమాండ్ ఏంటి అని ఏదైనా అక్కడ ఎవడన్నా అని ఉంటే నేను అందామనుకున్నాను నేను టీవీ నైన్ వాళ్ళందరికీ ఫోన్లు చేశాను ఎక్కడ ఉన్నాడంటే అండి తెలియదు అన్నాను ఇప్పుడు కూడా రవిప్రకాష్ అన్నటువంటి మనిషి బయటికి రామని కోరుతున్నాడు ఏంటి ఏదో పెద్ద తప్పు చేసినట్టు పారిపోయి దాకోవడానికి పనే ఉంది ఇక డెఫినెట్గా ఇది తెలుగు సంబంధించినటువంటి పాత్రికా రంగం టీవీ రంగం మీడియాలో నీకు ఒక స్టాంప్ ఉంది రామోజీరావు గారిది విపరీతమైనటువంటి డబ్బులు సంపాదించాడు అన్నటువంటి స్టాంప్ అయిందైతే నువ్వు సొంతంగా ఒక పెద్ద సంస్థానాన్ని నిర్మించగలిగా ఉన్నటువంటి స్టాంప్ని నువ్వు వెళ్ళి మోడీని ఇంటర్వ్యూ చేసి మంచివి ఒడి ప్రధానమంత్రి అవ్వకముందే ఇంకో వారం రోజులకో పది రోజులకో ప్రధానమంతాడు అంటే వాళ్ళు ఇంటర్వ్యూ చేశాడు గుజరాత్తో అన్ని సంబంధం గుజరాత్లో లో ఛానల్ కూడా ఉందనుకుంటాను టీవీ నైన్ దేశమంతా ఉందా అన్నీ ఇతనేగా పెట్టాడు ఎవడు మాట్లాడలేదు చూద్దాం ఇది ఏమన్నా ఇది చూసామన్నా రవిప్రకాష్ నాకు ఫోన్ చేస్తాడు ఆ రా ఉందా ఇక్కడ రాజు ఆర్టీవీ అని అయినా డైరెక్ట్ ఇప్పుడు నాది అని అతను అనౌన్స్ చేయాలిగా నేను పెడుతున్నానని అనౌన్స్ చేయాలి కదా అంత నలుగురికి తెలుసున్న మనిషి ఎందుకని ఎందుకు ఇప్పుడు ఏ పేరులో ఉన్నావు అన్నీ నావే అని రామోజీరావు గారు డైరెక్ట్గా చెప్తున్నాడు నువ్వెందుకు చెప్పుకోలేకపోతున్నావు నీ దగ్గర డబ్బులు ఉండి నువ్వు నొక్కేసి ఉంటే కొంచెం డబ్బు టీవీ నైన్ నడుపుతూ జాగ్రత్తగా కొంత ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ నొక్కేసి ఉంటే అప్పుడు పోరాటంలోకి వెళ్ళావు నేను అనుకోవాలి మనం రిచ్నెస్లో సరిపోయాడు ఏదైనా వచ్చి చెప్పాలి రవిప్రకాశ్ అన్నవాడు బయటకు వస్తే నేనే చేస్తాను ఇంటర్వ్యూ దా ప్రజల తరఫున నేను ఇంటర్వ్యూ చేస్తాను ఎక్కడికైనా వస్తే రవిప్రకాష్తో మా ఎందుకంటే నాకు ఆయన చాలా మాకు ఎప్పటి నుంచో నేను ఎంపీ అవ్వకముందే కాకినాడలో ఒక మీటింగ్ పెట్టి ఆయన ఏం చేశాడంటే అప్పుడు అక్కడ ఊళ్ళోకి వచ్చి మీటింగ్లు పెట్టేవాడు కాకినాడలో మీటింగ్ పెట్టి తెలుగుదేశం తరఫున జ్యోతులు నెహ్రూ గారు కాంగ్రెస్ తరఫున నేను ఆ రోజు పెద్ద గొడవ కూడా అయిపోయింది బుత్త గోపాలకృష్ణ గారి వర్గానికనూ జ్యోతుల్ నెహ్రూ గారి వర్గానికో పెద్ద గొడవ కూడా అయిపోయింది రవిప్రకాష్ రన్ చేశాడు ఒకటి ఆ రన్ చేసినప్పటి నుంచి రవిప్రకాష్ నాకు పరిచయం అయ్యి తర్వాత కూడా ఆయన నేను ఏమీ కాకపోయినా నాకు ఎప్పుడైనా ఒకసారి ఫోన్ చేస్తూ ఉండేవాడు అతను టీవీ నైన్ అధినేత నేనేమీ కాదు అయినా నాతో స్నేహంగా ఉండేవాడు బాగా మాట్లాడేవాడు ఇక ఈ రామోజీరావు గారిది ఇష్యూ వచ్చినప్పుడైతే ఫస్ట్ మార్గదర్శి ఫైనాన్షియల్ ఇష్యూ నేను రైజ్ చేసినప్పుడు అయితే ఆల్మోస్ట్ టీవీ నైన్ ఆఫీస్ నా ఆఫీస్ అయిపోయింది అక్కడే ఉండేవాడు నేను ఎక్కడికి ఎక్కడికే వెళ్ళదునేవాడు గంట గంటకి పిలుస్తూ ఒక ఒకరోజు క్వశ్చన్ అవర్ అని పెట్టి రెండు గంటలు రన్ చేశారు క్వశ్చన్ అవర్ అంటే అవర్ రన్ నాకు ఒక్క అవరే ఉండాలి కదా రెండు అవర్లు ఏంటంటే జనాలు క్వశ్చన్లు వస్తూనే ఉండవలసిందే అని చెప్పాలి ఆ రోజు నాకు బయటకు రావడానికి ప్రధాన కారణం ఈ మార్గదర్శి ఫైనాన్షియల్ ఇష్యూని రైజ్ చేసినప్పుడు ప్రధానంగా బయటికి రావడానికి కారణం టీవీ నైన్ మీ ఛానల్లో ఆంధ్రజ్యోతి పేపర్ ఏం చేశారండి రామజీరావు గారు వస్తా ఉందా ఏమో అన్ని రవిప్రకాశ్ వచ్చి చెప్పాలి జ్యోతి పేపర్ కూడా అంతే చాలా సపోర్ట్ చేశారు ఎందుకంటే ఆయన నేను అడిగాను ఒకసారి ఏమండి మీకు నాకు ఏముంది స్నేహం ఎంత సపోర్ట్ చేస్తారంటే అని చెప్పాడు ఇష్యూ అండి ఇది పబ్లిక్లో రైజ్ అవుతున్న ఇష్యూ పేపర్లో రాకపోతే అలాగా రామజీరావు గారు ఆయన సొంతంగా ఇన్వాల్వ్డ్ కాబట్టి ఆయన చేసుకోపోవచ్చు పబ్లిక్లో ఇష్యూ ఉన్నప్పుడు పబ్లిక్ ఇష్యూ మేము చూపిస్తాం ఖచ్చితంగా ఇప్పుడు కూడా అదే మాట అంటాడు ఆయన రాధాకృష్ణ గారు నావన్నీ కూడా వేస్తారు నాకు చూపిస్తారు ఏంటంటే నేను తెలుగుదేశం వ్యతిరేకం మాట్లాడిన వేస్తున్నాను అంటే తెలుగుదేశం అది అన్నది వేరే విషయం వాయిస్ ఉండాలి అపోజిషన్ వాయిస్ కూడా ఉండాలి పోని చంద్రబాబు నాయన ఇంతట్లేక నా తిప్పిస్తున్నాడేమో మణిపూర్ దాంట్లో ఇది ఎప్పటి నుంచే అవుతుంది నేను కాంగ్రెస్ సభ్యులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎప్పుడు ఎందుకు మనం ఇలా పార్లమెంట్లోకి వెళ్తా ఉండే లేకపోతే టీవీ చూస్తుంటాం స్టార్ట్ అవుతుంది టక్ అని చెప్పి ఎడ్జెండ్ అంటారు ఎందుకు ఎడ్జెన్ అయిందో మన ఎవరికీ తెలియదు ఏంటంటే అది ఏదో మణిపూర్ గొడవటండి అని బయటకు వచ్చి వీళ్ళు అంటారు మణిపూర్ గొడవ చెప్పమంటే చెప్పమంటున్నారు వాళ్ళంటే అధికార పార్టీ వాళ్ళు వచ్చి మేము సిద్ధంగా ఉన్నాం వాళ్ళు సభ జరగనవట్లేదు అని వాళ్ళు అంటారు ఏంట్రా అంటే మాకు కూడా తెలిసేది కాదు మేము ఒకసారి హౌస్లోకి వెళ్ళగానే హౌస్ అయిపోయిందండి బయట ఏంటి గొడవ ఏంటి గొడవ ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఏదో జరిగింది ఇట్లా అది చెప్పేవారు వెళ్ళి ఉత్తరప్రదేశ్ వాడిని అడగాలి నాకు సరదా కాబట్టి అడిగేవాడి మిగతావాళ్ళది పట్టించుకోరు కూడా ఎప్పుడు కేసాడు గంట తర్వాత రేపుడుగా అన్నాం రేపుడు కంటే ఆవిడింటికి ఆవిడ పని మీద అడిగిపోయేవారు ఇక్కడ టూ సిక్స్టీ సెవెన్ వన్ సెవెంటీ సిక్స్ అని రెండు ఉంటాయి ఇది ఒకటి చెప్పాను మణిపూర్ దానిలో అసలు ఏ ఇష్యూ వచ్చినా రెండు రకాలుగా అర్జెంటుగా చేపట్టాలండి ఒకటి టూ సిక్స్టీ సెవెన్ కింద చేపడితే దాని మీద చర్చ జరిగి వెంటనే ఓటింగ్ కూడా పెట్టాలి అదే వన్ సెవెంటీ సిక్స్ అయితే షార్ట్ టర్మ్ ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడూ ఏమంటారు అంటే వన్ సెవెంటీ సిక్స్ కింద వెంటనే ఒప్పుకుంటూ ఉంటారు టూ సెవెంటీ సిక్స్ అంటే మొత్తం ఆ వేళ ఉన్నటువంటి క్వశ్చన్ ఎవరితో అన్ని సస్పెండ్ చేసి అది చేపట్టాలి దాని మీద చర్చ జరగాలి మొత్తం అన్ని తీసేసి అది చర్చ టాప్ మోస్ట్ ప్రయారిటీ అని వాళ్ళు అంటారు ఇదే ఇష్యూ నేను కాంగ్రెస్ వాళ్ళకి కానీ బీజేపీ వాళ్ళకి కానీ అక్కడ సభ్యులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే చర్చ అంటూ ప్రారంభం ఇదేం పట్టుదల ఇది వన్ సెవెంటీ సిక్స్ చర్చ అయితే టూ సెవెంటీ సిక్స్ అవ్వకూడదునే లేదు టూ సిక్స్టీ సెవెన్ వన్ సెవెంటీ సిక్స్ ఈ రెండు రూల్స్ తర్వాత మనం ఇంకో విచిత్రం నిన్న మొన్న పేపర్లో చూశాను కేజ్రీవాల్ మీద ఒక జీవో ఇచ్చారు ఢిల్లీ గవర్నమెంట్ మీద మన ఆర్డినెన్స్ ఒకటి తీసుకొచ్చింది బీజేపీ గవర్నమెంట్ ఏంటంటే ఢిల్లీలో ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరిని కూడా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలన్నా పోస్టింగ్ ఇవ్వాలన్నా ఢిల్లీ గవర్నమెంట్కే పవర్స్ ఉంటాయి తప్ప లెఫ్టినెంట్ గవర్నర్కి కేజ్రీవాల్కి పవర్స్ ఉండవు ఇంకెందుకంటే కేజ్రీవాల్ రాజీనామా పోవచ్చు కదా మామూలుగా ఆఫీసర్ని ఎవరైనా పిలిచి చూడవే అక్కడ స్కూల్లో ఏదో పెద్ద గొడవ అవుతుందంటే లంచాలు తీసుకుంటా సీట్ అవ్వడానికి వెళ్ళి చూసి చూసుకోవాలి విద్యాశాఖ వాణి పిలిస్తే పప్పు అవే అంటాడు ఎందుకంటే ఇతను ఏం చేయలేడు అతన్ని అంతే కదా ఇంత భయంకరమైనటువంటి ఆర్డినెన్స్ ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఏ హక్కు లేకుండా తీసేసేటువంటి ఆర్డినెన్స్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నాం మేమంట జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇది చాలా చాలా ప్రమాదకరమైనటువంటి అంశం ఎవరికైనా మన స్నేహంగా ఉండొచ్చు కానీ సరెండర్ అవ్వద్దు యు ఆర్ ఈక్వల్ అది మర్చిపోవద్దు మోడీ గారు అక్కడ దేశ ప్రధాన ఉండొచ్చు కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వేం తక్కువ కాదు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా వెంటనే చెప్పాలి మీ పార్టీ ఎంపీ ఎవడన్నా అలా అంటే ఆగా నువ్వెవరు డెసిషన్ తీసుకోవడానికి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాన్ని హక్కుల్ని తొలగిస్తూ ఇవాళ అక్కడ మొదలవుతుంది రేపు అన్ని చోట్లకి వస్తుంది ఇవాళ మణిపూర్లో ఏంటి జరుగుతుంది ఇది గుజరాత్లో ప్రారంభమైంది గుజరాత్లో ముస్లిమ్స్ని చంపేయడానికి రెండు రోజులు మూడు రోజులు టైం ఇచ్చాడన్నది గుజరాత్ ఫైల్స్ అనేటువంటి బుక్లో మనందరం చదివాం గొడవ స్టార్ట్ అవుతుంటే ఒక మూడు రోజులు ఎవడం మాట్లాడద్దు అని పోలీసులు చెప్పారండి ఒక ఎంపీని ఇంట్లోంచి బయటికి కాకేసి ఒక ముస్లిం అయిన కారణంగా ఇంట్లోంచి బయటికి కేకేసి కాల్చేసి ఫ్యామిలీ ఫ్యామిలీని కాల్చి చంపేస్తుంటే డెబ్భై ఏళ్ళు దాటితే ఒక ఎంపీని పోలీసులు ఫోన్ చేసి అతను ఇంట్లో నుంచి ఫోన్ చేస్తున్నాడు గుంపు పెరిగిపోతుంది గుంపు పెరిగిపోతుంది ప్లీజ్ ఎవరినైనా పంపించండి మా ఇంటి చుట్టూ గుంపు పెరిగిపోతుంది అంటుంటే సరిగ్గా మోడీ గారు అందరూ ఉన్న మీటింగ్లో ఒక ఆఫీసర్ లేచి సార్ నాకు ఫోన్లు వస్తున్నాయి అక్కడ అయిపోతుంది దాని మీద యాక్షన్ ఏం తీసుకోవట్లేదు అంటే నీకు సంబంధం లేదని కూర్చోన్నాడు ఈ మాట అతను బయట చెప్పినందుకు అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఐపీఎస్ ఆఫీసర్ ఏంటంటే జైల్లో ఎలా పంపారు తెలుసా అతను స్టార్ట్ అయినప్పుడు ఇరవై ఐదేళ్ల క్రితం ఐపీఎస్ ఆఫీసర్గా రాజమండ్రిలో వచ్చి జాయిన్ అయ్యాడు అనుకోండి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో లాకప్ అయితే జరిగింది దానికి ఇతనే బాధ్యుడని అని ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇతనికి సెక్షేసి జైలుకి పంపించారు ఇప్పుడు జైల్లో ఉన్నాడు ఇది అంటే చెప్పడం మెసేజ్ ఇస్తున్నాడమండి నాకు ఎదురు తిరిగావా ఇది నీకు జరిగేది చూసుకో అతను ఎలా పోయాడు లోపలికి అని చెప్పి లోపలికి పంపించాడు ఆ రోజున ముస్లిమ్స్ని అక్కడ చేసినటువంటి ఓచ కోత నరమేధానికి ఈయన గ్లామర్ పెరిగింది ఈవేళ భారతదేశానికి ప్రధానమంత్రి అవడానికి అదే కారణం అని ఆయన నమ్ముతున్నాడు యాంటీ ముస్లిం స్టాండ్ నేను ఏదో తీసుకుని నిలబడ్డాను అవి తీసుకోలేకపోయాడు కాబట్టి వాజ్పేయి ఓడిపోయాడు నేను తీసుకున్నాను కాబట్టి నేను నిలబడ్డాను అని ఆయన నమ్ముతున్నాడు అందుకే ఈవేళ మణిపూర్లో డైరెక్ట్గా క్రిస్టియన్ కుక్కీస్ని చంపేటువంటిది చంపేస్తున్నారు వీళ్ళు పట్టి అసలు దాని మీద మాట్లాడడానికి కూడా నేను ఇష్టపట్టలేదు ఇది ఏమంటారంటే ఎథ్నిక్ క్లీన్సింగ్ అని జాతుల మధ్య గొడవ వచ్చినప్పుడు ఒక జాతిని పూర్తిగా క్లీన్ మొత్తం నిర్మూలించటం అనేది ఇది వాళ్ళ గోల్వాల్కర్ గారు చెప్పిందే క్రిస్టియన్స్ ముస్లిమ్స్ సోషలిస్టులు ఈ దేశంలో పనిచేయరు వాళ్ళు ఉన్నంతకాలం ఈ దేశం అభివృద్ధి చెందదు అని ఆయన చెప్పింది మైతీలు అంటే హిందూస్ అండి కుక్కీస్ అంటే క్రిస్టియన్స్ ఎక్కువ మంది వాళ్ళంతా ఇప్పుడు గిరిజనులు మన మారేడుమిల్లి దగ్గరికి వెళ్తే అన్ని చర్చలుంటాయి ఉంటాయి వాళ్ళందరూ గిరిజనులు మీకు ఒకటి చెప్తాను అలాంటి గిరిజనులు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మనందరికీ తెలుసుంది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గొర్రెల ప్రకాశ్రావు రావు గారిని మా మిత్రుడు ఎమ్మెల్యేకి పోటీ చేశాడు ఏ ఎక్కువలో అవుతుందా ఎమ్మెల్యే పోటీ చేస్తే ఆయన తమ్ముడు నేను క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ క్రిస్టియన్స్ వాళ్ళ వాళ్ళ ఫాదర్ పేరే క్రిస్టియన్ దాస్ క్రిస్టియన్ దాస్ అని వాళ్ళ ఊరిలో చర్చి ఉంది అక్కడికి నడిచి వెళ్ళడానికే ఐదారు గంటలు పట్టేది బోదులూరు దగ్గర దాకా కారు వెళ్ళేది అక్కడి నుంచి నడుచుకుంటూ సటల్ వెళ్ళాలి అన్ని రాళ్ళు కొండలు అలాంటి టైంలో అక్కడ చర్చి కట్టారు అంత క్రిస్టియన్స్ వాళ్ళు డెబ్బై రెండు ఎలక్షన్లో మేము క్యాంపెయిన్ తిరుగుతున్నాం గొర్రెల ప్రకాశరావు ఇండిపెండెంట్గా నిలబడ్డాడు ఓడిపోయాడు అనుకోండి క్యాంపెయిన్ వెళ్తుంటే సరిగ్గా బాపనమ్మ గుడి మీరందరికీ బాపనమ్మ గుడి తెలుసుక ఆ గుడి దగ్గర ఇప్పుడు అంత రోడ్ లేదు ఇంత రోడ్డే ఉండేది నేను జీప్ డ్రైవ్ చేస్తున్నాను జీప్ నిండా జనం మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు వెళ్తుంటే బస్సు అక్కడ ఆగి ఉంది బస్సు నుంచి నేను ఇలా వెళ్ళిపోతున్నాను ఈ బస్సులో వచ్చి దిగిన అతను ఎవరో కొబ్బరికాయ పట్టుకుని పరిగెత్తుకుని వచ్చాడు వచ్చి నా జీపు ట్యాప్ పని గుద్ది వద్దగానే మేము ఎలా చూసాం అంత ఎత్తి ఎగిరి పడ్డాడు చచ్చిపోయాడు అనుకున్నాం పరిగెత్తుకుని జీప్ దిగి అందరం పరిగెత్తుకెళ్ళి చూస్తే ఆ పడ్డవాడు అలాగే ఉన్నాడు ఏ నెల్లా కొడితే నీళ్ళు చల్లితే లేచాడు చేతిలో కొబ్బరికాయ ఐదారు మొక్కలు అయిపోయాయి అంటే చెయ్యి అంత గట్టిగా తిరిగిందనమాట లేచిపోయాడు ఎలా ఉన్నాడు బాగానే ఉన్నాడు మరి చెయ్యి చెయ్యిలాను అంటే అన్నీ బాగానే ఉన్నాయి అయినా హాస్పిటల్ తీసుకెళ్దాం అని పరిగెత్తుకు వచ్చి జీప్లో కూర్చోబెట్టుకుని గొర్రెల ప్రకాశరావు తమ్ముడు గొర్రెల పరమానందరం గొర్రెల పరమానందం అంతా ఉండాలి కదా ఏడేళ్ళం అక్కడ గడిబాపురమ్మ గారి విగ్రహం దగ్గర నిలబడి ఎలా ఉడుకుతున్నాడు క్రిస్టియన్ మేమంతా హిందువులం మాకు ఉడిగా వాడికి పరిగెత్తుకు వెళ్ళి దండం పెట్టాలని అమ్మవారిని దండం పెట్టుకుంటే వాడు బతుకుతాడేమో అన్న ఆలోచనే రాలే వాడు గిరిజనుడు ఆ ఏరియాలో పుట్టి పెరిగిన వాడు వాళ్ళకి ఆవిడ అమ్మ తల్లి క్రిస్టియన్ అయినప్పటికీ పరిగెత్తికెళ్ళి అక్కడ అమ్మవారికి మీద అండం పెట్టుకునేవాడు బయట తర్వాత జీపెక్కి అంటాడు నేను ఆ టైం మీద అండం పెట్టాను కాబట్టి అడు బతికాడు లేకపోతే కొబ్బరికాయ పగిలింటాడు తన పగిలిపోను మీకేం తెలుసు అంటే అవి ఆ భక్తి వేరు ఆ గొడవ వేరు ఈ గొడవ వేరు అలా నమ్మకాలు వేరు క్రిస్టియన్ అయినంతలో వాళ్ళు ఏదో ఎక్కడ వాళ్ళు ఇప్పుడు అలా అయితే మన మారేడుమిల్లి దగ్గరికి అక్కడికి వెళ్తే చాలామంది క్రిస్టియన్సే ఉంటారు కుక్కి తెగలాగా అసలు నీకు ఒక మతం కారణంగా గొడవ రావడం అనేది నాకు అడ్వాంటేజ్ అనే పరిస్థితిలో వచ్చిన తర్వాత లేకపోతే ఇంత టైంలో మాట్లాడకుండా ఉంటాం ఏంటండి మోడీ గారు మిలిటరీ దిగాలిగా ఈ పాటికి మిలటరీ ఎందుకు దిగట్లేదు చంపుతున్న వాళ్ళు మనవాళ్ళు చస్తున్నవాళ్ళు అవతల వాళ్ళు అనే భావన నిన్న చూశాను మిజోరాంలో క్రిస్టియన్స్ ఎక్కువ వాళ్ళు ఊరేగింపు తీశారు మిజోరం పక్కనే మణిపూరు వాళ్ళు మేము వస్తూ ఉంటున్నారు అసలు మనకి ఈశాన్యం అంటేనే చాలా పవిత్రం దేవుడు బొమ్మ పెట్టుకుంటాం అక్కడ ఈశాన్య రాష్ట్రాలు ఎలా కాపాడుకుంటూ వస్తున్నాం అక్కడ ఒక్కొక్క తెగకి ఒక్కొక్క ఉంటారు ఒక్కొక్క ఆదిమ జాతులు ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది నాగాలాండ్ అన్న ప్రాంతం ఉంది అక్కడికి ఎవరన్నా సరే పంది బతికున్న పందిని మూతది కట్టేసి కట్టపెద్ద కురుస్తుంది దాన్ని తోకట్టుకుని ఆ ఊర్లోకి గారు ఎంటర్ అవుతాయట పంది పిల్లని వాడు శాంతి శాంతిక పోత ఎగరేసినట్టుగా ఆ ఊరిలో ఎవరో వాడిని ఏమన్నట్ట నేను ఆ పెట్రోలియం కంపెనీలో ఉన్నప్పుడు ఆ ప్రాంతం అంతా తిరిగాను అప్పుడు చెప్పారు ఒక్కో చోట ఒక్కో సాంప్రదాయం అక్కడ అలా వాడు అంటే వాళ్ళందరూ పంది మాంసం తింటారు పందిని పట్టుకుని లోపలికి వస్తున్నాడు అంటే మన స్నేహాన్ని కోరు వస్తున్నాడు వాడిని ఏమనకూడదు ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు ఎక్స్ప్లైట్ చేసుకుని పంది పట్టుకెళ్ళి మొత్తం అన్ని రాజ్యాలు లాగేసుకున్నారు మనమేమో ఏదో కొత్తగా ఈ గొడవ మీద తీసుకొచ్చి ఉన్నవాళ్ళు వదిలేసుకుంటున్నాం మనం అందరం కలిసి ఉన్నాం ఇన్నాళ్ళు ఎప్పుడు లేదు రాజమండ్రి లాంటి చోట్ల తెలియపోవచ్చు కానీ దేశం తిరిగిన వాళ్ళు అందరికీ తెలుసు ఎక్కడ ఈ గొడవలు లేవు